மீக்குரா தக்காபார ஜரம் எவ்வளோக்கு மாவோ டாக்டர் அத்தம்மன் சூசி யாபி ரூபாய்க்கு மந்தி வசிச்சா అమ్మాయి గారు ఇంట్లో లేరే ఓ పంచి నేను బ్యారల్ దగ్గర వెళ్తున్నాను ఓ పది నిమిషాలు నువ్వు అక్కడికి రా నేను పంపిస్తాను ఆ పక్క రెండు మందులు కొనుక్కుంది కానీ ఏంటే భయపడుతున్నావా నేనే రాఘవేయని డబ్బు కావాలూ ఇస్తూ అంట చూడు మనిషికి మనిషికి అవసరం ఉంటుంది నీకు డబ్బు అవసరం ఉంది నాకు అందులోంచి బయటికి రా చూడు నేను చెప్పినట్టు విన్నావు అనుకో కోరినంత డబ్బు ఇస్తాను రావాలి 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 అది మంచి పిల్ల గుడ్ గర్ల్డ్ అలా చూస్తారే విన్నానా మానవత్వం మర్చిపోయిన తర్వాత யாதை தேனை நீனை தேனை யாதை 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 నాన్నగారినితో మాట్లాడుతున్నప్పుడు నేను లోపల నుంచి విన్నాను అని ఉద్దేశీవుడు ఊహించాను అందుకే వచ్చాను చూడు ఆ తండ్రికి కూతురికి అడగటం లేదు ఓ జాలి గుండగల ఆడదానికి అడుగుతున్నాను ఆయన్ని మన్నించు ఇక్కడ జరిగిందంతా మర్చిపో అమ్మాయి గారు అంత పెద్ద మాట్లాడొద్దు దేవతలాంటి మీ ముఖం చూసి ఈ లోకంలో ఎవరి పాపన్నైనా క్షమించేయచ్చు చూడు మీ అత్తగారికి మందులు వెంటనే మద్యం చేయించు మీ అత్తగారికి ఏమైనా అయితే వెళ్ళే ఒరే రాముడు నువ్వు ఊరెళ్ళినాక నాకు రోగం ఎక్కువైపోనాదిరా పిచ్చి పిల్ల యాది ఎంత కంగారు పడిపోయిందో తక్కువ పరిగెత్తి డాక్టర్ బాబుని తీసుకొచ్చి నాకు మందులు ఇప్పించిందిరా నన్ను బతికించింది చాలే అత్తా నా ఇష్టం గొప్పగా బావకు చెప్తావేంటి అట్లాంటి సమయంలో కావలసిన వాళ్ళు ఎవరైనా ఆ మాత్రం చేస్తారు బావా నువ్వు కాఫీ తీసుకో కావలసిన వాళ్ళు ఎంతమంది ఉన్నా ఏం చేస్తారో తెలియదు కానీ అమ్మకు నువ్వు చేసినంత ఎవరో చేరే అది చాలే బావా అత్తేదో అత్త మాట్లాడితే నువ్వు కూడా నన్ను గొప్పదాన్ని చేసి మాట్లాడాలా అంత పొగడాలనుకుంటే లక్ష్మిదాన్ని పొగుడు అవును మనిషి సాయి నేను చేశాను కాని డబ్బు సాయి అమ్మాయి గారే చేసింది లక్ష్మి గారు డబ్బు ఇవ్వకపోతే నేను ఏడుస్తూ కూర్చునేదాన్ని లక్ష్మి ఎక్కడికి వెళ్తున్నావు రాముతో కలిసి పాఠాలు చెప్పడానికి వెళ్తున్నాను పాఠాలు చెప్పడానికి పాఠాలు అక్కడ వెళ్ళొద్దని చెప్పారా నోరు లోపలడు మన అంతస్తు పరువు మర్యాద మర్చిపోయా ఆ రోజు యాది ఒంటి మీద చేవేసినప్పుడు ఈ పరువు మర్యాద ఏమైంది నాన్న చూడండి నన్ను ఆపే హక్కు గాని ఈ పరువు మర్యాదల గురించి మాట్లాడే అధికారం గాని ఏనాడో మీరు పోగొట్టుకున్నారు వస్తాను నేను లేనప్పుడు మా అమ్మ వైద్యానికి డబ్బిచ్చి సాయపడ్డందుకు చాలా థ్యాంక్స్ రాము కావాల్సిన మనుషుల మధ్య కృతజ్ఞతలు రుణపడ్డాలు ఉండకూడదు మీ అమ్మగారి విషయంలో యాదికి ఎంత బాధ్యత ఉందో అందుకంటే నాకు ఎక్కువే ఉంది కాదంటావా నిజాలని నీ మాటల్ని కాదని ఎలా అనగలను క్లాస్ టైం మా ఊరి ప్రజల్ని గింటయ్యా గీ గీగవయ్యానే రెండు పందికొక్కులు దోచుకు తింటున్నారు డామిట్ ఎవరు మా గురించి పేపర్లో రాసింది రాఘవయ్య రాఘవయ్య దుకాణం పునాదులు కదిలిపోతున్నాయి చెకింగ్ పోతామని పట్నం నుంచి తాకీద్ వచ్చిందయ్యా నీ దుకాణం పునాదులే కదయా నా